ఫుడ్ అడల్ట్రేషన్ మీద meeting Forum for Good Governance జరగడం చాలా సంతోషకరం. పబ్లిక్ అవేర్నెస్ గురించి ఈ ప్రోగ్రాం జరుగుతుంది. రెండోది నాకు సంబంధించింది ఎన్రైప్ అనే ప్రోడక్ట్. ఇది ఎన్రైప్ ప్రోడక్ట్ దీని మీద భారతదేశం కాకుండా ప్రపంచం మొత్తంలో ఈ ప్రోడక్ట్ సప్లై జరుగుతుంది. Food Safety Standards of India వాళ్ళది అప్రూవ్డ్, ఆ తర్వాత పేటెంటెడ్ ప్రోడక్ట్ ఇది. అయితే సార్ చెప్పినట్టు భారతదేశం అంతా తిరుగుతూ ప్రతి గ్రామ గ్రామంలో మనకు సంబంధించిన ప్రోడక్ట్ మీద జరుగుతున్న మిస్యూజ్ ఆఫ్ ఇథఫాన్ కానీ, కాల్షియం కార్బైడ్ కానీ, ఇథిలీన్ కానీ, ఇందులో గవర్నమెంట్ ఇచ్చిన స్టాండర్డ్స్ హాఫ్ గ్రాము 10 కేజీల మ్యాంగోకి వేసేయాల్సింది 15 గ్రాములు 20 గ్రాములు వేసి ఎంత తొందర మగ్గ పెడదాం, 24 గంటల ఎల్లో కలర్ వచ్చేటట్టు చేద్దాం, లోపల మగ్గకుండా పర్లేదు. జనాలకు అసలు రైతులది ఇక్కడ ఎక్కడ కూడా లోపం లేదు, వ్యాపారస్తులు దీన్ని మిస్యూజ్ చేస్తూ ఉన్నారు. ఇందులో అధికారులు ఎన్నిసార్లు వాళ్ళు awareness program every year every time ఇదే అవేర్నెస్ నడుస్తుంది. కానీ జరగాల్సింది మాత్రం ఇంప్లిమెంటేషన్ దగ్గరకు వచ్చే వరకు వాళ్ళు అధికారులు ఇట్లా వెళ్ళిపోతారో లేదో నెక్స్ట్ మరుక్షణం మళ్ళీ సేమ్ యథాస్థితి. దీనికి కట్టడి కావాలంటే వాళ్ళు ఎదురుగా కనీసం అది జరిగినప్పుడు మహారాష్ట్ర కానీ తమిళనాడు కానీ స్టేట్లు చాలా స్ట్రిక్ట్లీ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. డిస్ట్రాయ్ చేయడమే. ఎదురుగా నీకు డైరెక్ట్ కాంటాక్ట్ ఫ్రూట్కు ఇథఫాన్ కానీ కాల్షియం కార్బైడ్ కలిసినప్పుడు కాంటాక్ట్ జరిగినప్పుడు ఇమ్మీడియట్గా దాన్ని డస్ట్బిన్ వేయడమే. ఆ స్టేట్లలో చాలా సీరియస్గా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అన్ఫార్చునేట్లీ మన గవర్నమెంట్లో మన స్టేట్లో కానీ కర్ణాటక ఇంకా పక్క రాష్ట్రాలు కొన్ని ఉన్నాయి, అందులో కరెక్ట్ ప్రాపర్గా వాళ్ళు కేసు బుక్ చేస్తారు. దాంట్లో ఎక్కడ కేసులో నిలబడడానికి స్కోప్ లేదు. కారణం ఏంటంటే 72 అవర్స్లో ఒకసారి టెస్ట్ చేయాలి, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ 28 డేస్ కావాలి. అప్పటి వరకు ఆ పండు చెడిపోతుంది, అది ఏటికి పనికిరాదు, కేసులు బుక్ అయ్యేది పరిష్కారం లేదు. కేసులు ఎన్ని బుక్ చేసినా ఎంతమందికి జరిమానా జరిగింది, ఎంతమందికి శిక్ష పడ్డది అనేది ఎక్కడ కూడా విజయ్ కుమార్ సార్ చెప్పాలి ఈ విషయంలో. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ కూడా ఎందుకు చెప్తున్నాను, మనం తినేది డైరెక్ట్. సార్ ఇంతకుముందు పద్మనాభ సార్ చెప్పిండు, బనానా తీసుకుపోయి ఇతరులని దాంట్లో వాటర్లో బ్యారెల్లో డిప్ చేసి 24 అవర్స్ ఎల్లో కలర్, లోపల మగ్గదు. మ్యాంగో చూస్తే పైన ఎల్లో కలర్ బాయిలర్ కోడి లెక్కనే ఉంటుంది, కానీ లోపల చూస్తే తెల్లగా ఉంటుంది. అది పండు అసలు తినడానికి కూడా దీనికి ఇప్పుడు ప్రీ మ్యాచ్యూర్డ్ తీసుకొస్తున్నారు. హార్టికల్చర్ వాళ్ళు ప్రీ మ్యాచ్యూర్డ్ అసలు తీసుకురావద్దు ఏ ఫ్రూట్ కూడా, వాళ్ళ కట్టడి చేయడానికి వాళ్ళ స్కోప్ ఉంది. తర్వాత మార్కెట్లోకి వచ్చినాక మార్కెట్ కమిటీ వాళ్ళ స్కోప్ అది. Market committee within the campus లోపల ఏది జరిగినా వాళ్ళు ఖచ్చితంగా దాన్ని కట్టడి చేయాలి. అంటే ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏం జరుగుతున్నా గేట్ లోపలికి వచ్చి గేటు బయట కానీ ఎవరు కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ హార్టికల్చర్ కానీ మార్కెటింగ్ కమిటీ వాళ్ళు ఎవరు చూసినా మళ్ళీ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లకే ఆ కేసు హ్యాండ్ ఓవర్ చేయాలి. ఎందుకంటే వాళ్ళకే కేసు బుక్ చేసే అధికారం ఉంది.
ఎవరికి మన నెక్స్ట్ టాస్క్ ఫోర్స్ కానీ లేకపోతే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కానీ ఈ ఇన్ని డిపార్ట్మెంట్స్ పనిచేస్తున్నాయి. కానీ end of the day food safety ఆఫీసర్ల దగ్గరనే అధికారం ఉంది. కానీ అక్కడికే నీ ల్యాబ్కు పంపించి 3 రోజులు, 3 రోజుల తర్వాత 28 రోజుల లోపల ఎప్పుడన్నా చేయాలంటే ఎప్పటికప్పటికి వ్యాపారస్తుడు ఎస్కేప్ అవుతున్నాడు తప్ప ఇక్కడ పరిష్కారం దొరకట్లే. దానికి కరెక్ట్ ప్రాపర్గా కావాలంటే డైరెక్ట్ కాంటాక్ట్ అయినప్పుడు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ ఇమ్మీడియట్గా డిస్ట్రాయ్ చేయడమే దీని పరిష్కారం. ప్రోడక్ట్లో ఎక్కడ కూడా మామిడి పళ్ళు తయారు చేసేటప్పుడు కూడా మామిడికాయలేటప్పుడు కూడా రైతుల దగ్గరికి కూడా హార్మోన్స్ కానీ స్టెరాయిడ్స్ కానీ పరిపరి విధాల వాళ్ళు ఇచ్చే ఇంజెక్ట్స్ ఏంటంటే కాయ పరిమాణం పెంచడానికి ఇటువంటి కెమికల్స్ వేసే వరకు ఇంకా విషము తయారవుతున్నాయి. దానికి ల్యాబ్ మన దగ్గర తెలంగాణలో ఉన్నది, తెలంగాణ ఆంధ్ర కలిపి ఒకటే ల్యాబ్, మొత్తం 2 స్టేట్లకు. ఆ ఒక ల్యాబ్ మీద ఎంతవరకు వర్క్ లోడ్ ఉందనేది వారికి బాగా తెలుసు. ఎందుకంటే అన్నీ చేయాలంటే చాలా పెద్ద మొత్తం కావాలి. డైరెక్టర్ గారు వారి అధికారులు కూడా ఇంకా ఇక్కడే ఉన్నారు. వారు కొద్దిగా యాక్షన్ ప్లాన్ తీసుకుంటే వచ్చేది మ్యాంగో సీజను, నిరంతరం మేము బనానా, నెక్స్ట్ సపోటాలు, పప్పాయలు, ఇది అదని కాదు పుచ్చకాయలు కూడా ఆఖరికి ఇంజెక్ట్ చేస్తున్నారు కలర్ రావడానికి. అసలు ఏం తింటున్నాం మనం? మీరు తింటుంది అదే, మేము తింటుంది అదే. కానీ మన పిల్లలు ఎదుటోడికి ఏమైతుందని ఒక వ్యాపారస్తుడు అనుకుంటే వాడు ఒక్కడు కాదు, వాడు తినాల్సినవి వేరే ఉన్నాయి. హయ్యెస్ట్ పెస్టిసైడ్స్ వాడాల్సింది అంగూర్లు, గ్రేప్స్, రెండోది అనారు, నెక్స్ట్ ఆ తర్వాత ప్రతి ఫ్రూట్ కూడా ప్లాంట్ గ్రోత్ రెగ్యులేషన్గా పువ్వు రాలిపోకుండా చెట్టు పెరగడానికి సంబంధించిన దాంట్లో ఇథఫాన్ అనేది కెమికల్ వాడతాం. అదే ఇథఫాన్ కెమికల్ను మన రూమ్లో వేసి మ్యాంగో స్ప్రే చేస్తే ఎల్లో కలర్ అవుతున్నాయి. అసలు ఏంటి, ఎక్కడ పోతున్నాం మనం అందరం? ఈ విషయంలో మాత్రం అధికారులది మెయిన్ ఇంపార్టెంట్ రోల్ ఏంటంటే పై లెవెల్ సార్ ప్రయత్నం చేస్తున్నారు. విజయ్ కుమార్ గారు టాస్క్ ఫోర్స్ పెట్టి ఆ విషయంలో వాళ్ళని అందరిని అవేర్ చేసి డిస్టిక్ వైజ్ వాళ్ళని పంపిస్తారు. మొత్తం కలిపి తెలంగాణ 33 జిల్లాలలో 30 హైదరాబాద్ వదిలిపెడితే 32 జిల్లాలు ఉన్నది 14 మంది సార్ దగ్గర, మిగతా హైదరాబాద్ అంతా 1,30,00,000 ఉన్నది 20 మంది. ఈ అధికారులను మనం ఎంతవరకు వారికి వాళ్ళకు ఉండే ఇంకా నెక్స్ట్ ప్రోటోకాల్స్ ఉంటాయి, వాళ్ళకు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లకు పోయేటి ఉంటాయి. వారు దాని మీద సార్ అన్నట్టు ఇప్పుడు ఇంకా వస్తారు అనే దగ్గరికి వచ్చినాక ఇప్పుడు ఉన్న వాళ్ళదైతే ఎంతవరకు అనేది దాని మీద కొద్దిగా యాక్షన్ ప్లాన్ తీసుకోవాలి అని నా అభిప్రాయం.